నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఈ మధ్యకాలంలో ఈయన ఉన్నాడు బండి, ఆయనే ఒక మైక్ పెట్టుకొని చిన్నగా బిజినెస్ చేసుకుంటుండు. పర్లేదు పాపం, ఆయన అడ్వర్టైజ్మెంట్ చేసుకొని తప్పులేదు. ఏ ఊరు మీది? ఏ ఊరు?
ఏ సార్ నూకపల్లి.
ఏ ఊరు? ఒకసారి అది బంద్ చేయి. అంతంత సౌండ్ పెట్టుకొని వస్తారు కదా, వాడకట్ల వాళ్ళన్న ఫీ డిస్టర్బెన్స్గా బాధపడతారు, వాళ్ళ నిద్ర ఖరాబ్ అవుతుంది అన్నది ఏమి ఉండదా?
ఆ, ఆ.
పొద్దున ఆరు గంటలకే వస్తారేంది?
ఏ ఆరు గంటలకు రాము మేము.
నువ్వు కాదు, మీ వాడకట్టుకు రోజుకు పది బండ్లు వస్తున్నాయి.
ఏ నీటు ఆ- ఆ.
ఒకడేమో ఇనుప సామాన్ అంటాడు, ఒకడు కుడకలకు చక్కెర అంటాడు, ఒకడు ఉల్లిగడ్డలకు ఉల్లిగడ్డలు అని వస్తాడు. అన్న మీరు అప్డేట్ అయ్యారు మంచిదే, అప్డేట్ అప్డేట్ అవ్వాలి బిజినెస్లో మంచిదే.
ఆ,
కానీ నేను అనేది ఏంటంటే మన అప్డేటు ఎదుటోనికి డిస్టర్బెన్స్ కావద్దు.
కరెక్టే. ఇక్కడే మొత్తం టీచర్స్ కాలనీ కదా.
అన్న ఈ ఆడకట్టుకు అందరు పోలీస్ ఆఫీసర్లే, నైట్ డ్యూటీ చేసి వచ్చి పడుకుంటారు.
ఆవ్ ఆవ్. ఆవ్.
మీరు పొద్దున ఆరింటికి వచ్చి మైక్ పెట్టి లేపుతుర్రు.
ఆవ్.
మైకుకు పర్మిషన్ ఉంటుందా?
ఏం మనకి రాఖీలు అప్పుడే మనం ఇట్టాడు రాము.
నేను నీ గురించి కాదే, జనరల్గా మాట్లాడుతున్నా, తప్పు కదా?
ఆ, బరాబరే మీరు అన్నది. ఏ తప్పు.
ఇప్పుడు నువ్వు పొద్దుంతా అలసిపోయి ఉంటావు, నువ్వు నైట్ ఇంటికి పోయి పండుకుంటావు కదా.
ఆవ్. ఆవ్.
నేను మీ ఇంటికాడ మైక్ డీజే పెడితే నీకేమనిపిస్తుంది?
ఇక మంచిది కాదు.
అది నేను చెప్పేది.
బరాబర్.
రైట్, ఒక సౌండ్ తక్కువ పెట్టుకో, దందా వేసుకో, సౌండ్ తక్కువ పెట్టుకో.
ఆ, ఓకే సార్.
అయితే ఈ మధ్యకాలంలో సార్, ఇది మా టీచర్స్ కాలనీ, ఇందులో పోలీస్ ఆఫీసర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. పాపం వాళ్ళు నైట్ అంతా డ్యూటీ, పోలీస్ ఆఫీసర్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీనే, ఏ టైంకి వచ్చి ఏ టైంకి పోతాడు. మొన్న మేము అందరం ఇక్కడ కూర్చున్నప్పుడు డిస్కషన్ జరిగింది. ఇది ఒకటి ఆపే కంపెనీ ఆటో ఉంటుంది సార్, ఆటో సౌండే భయంకరంగా ఉంటుంది. అది కాక వీళ్ళు దానికి ఒక మైక్ పెట్టుకొని వస్తారు. అది ఎంత సౌండ్ ఎక్కువ వస్తుందంటే, నేను సెకండ్ ఫ్లోర్లో ఉంటా, ఉదయం ఆరు గంటలకు ఆ సౌండ్ తోటి లేస్తా నేను, అంత సౌండ్ వస్తుంది. ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ చెప్పిన, అన్న అట్లా మీరు ఫుల్ సౌండ్ పెట్టుకొని రాకుర్రి, నైట్ అంతా పోయి పోయి వస్తాం. ఇప్పుడు నేను ఢిల్లీ నుంచి ఒక్కోసారి రెండు గంటలకు మూడు గంటలకు జగిత్యాల వస్తాను. ఆ టైంకి వచ్చి నేను పండుకుంటే నన్ను పొద్దున ఐదు ఐదున్నర ఆరు గంటలకు ఈ బండి వచ్చి లేపుతుంది ఆటో. మరీ ఘోరం. అంటే వాళ్ళకు ఈ మైక్ పర్మిషన్ కూడా ఉండదు, మైక్ తోటి నువ్వు మైక్ పెట్టుకోవాలి ఇట్లా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలని. నేను అలా బిజినెస్లో అప్డేట్ అవ్వాలి, తప్పులేదు. ఎంత అప్డేట్ అయితే మనకు బిజినెస్ అంత ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు నేను కదా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇట్లా అన్ని అన్ని మాధ్యమాలలో నేను ఎట్లయితే వీడియోలు చేస్తున్నానో వాళ్ళు కూడా అప్డేట్ కానీ, కానీ ఒకటే సంధికి రోజుకు పది ఆటోలు వస్తున్నాయి. ఉల్లిగడ్డలకు చక్కెర అని వస్తాడు ఒకడు, ఆ కొబ్బరికాయలకు చక్కెర అయినా, ఎండిన కొబ్బరికాయలకు చక్కెర అయినా వాడు వస్తాడు. వాడు ఇనుప సామాను కర్రలు కొంటాం, ట్రాక్టర్ ట్రాలీలు కొంటాం, అవి ఆ వాడకట్టుకు వ్యవసాయం చేసేటోడు ఒక్కలేడు, అందరూ ఎంప్లాయీసే. ఇప్పటికి ఒక పది పదిహేను సార్లు చెప్పిన, అన్న రాకుర్రి, అంత పొద్దున వచ్చి పడుకున్న వాళ్ళని డిస్టర్బ్ చేయకుర్రని. చిన్నపిల్లలు ఉంటారు పాపం, వాళ్ళు పడుకొని ఉంటారు, ఇలా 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 మైక్ సౌండ్కు వాళ్ళు వేసి ఏడతారు. సో ఇది పరిస్థితి. ఇది నాకు తెలిసి ప్రతి ఊర్లో ఉండి ఉంటుంది, ఒక మా ధరూర్లోనే కాదు, ప్రతి ఊర్లో ఈ సిస్టమ్ ఉంది. వాళ్ళకి ఏంటంటే ఊరు ఊరు నుంచి ఊర్లో ఎంటర్ కాగానే అక్కడ ఎవరన్నా ఎంట్రన్స్లో చెప్పాలి, బాబు సౌండ్ తక్కువ పెట్టుకొని దందా చేసుకో. నువ్వు ఇంత ఇంత పెద్ద మైకులు ఇప్పుడు మనకు ఇంకో నాలుగు రోజులు అయితే వినాయక చవితి చాలా అవుతుంది. వినాయకుని దగ్గర కూడా మనం భగవంతుని పూజల కంటే సినిమా పాటలు ఎక్కువ పెడతాం. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత సౌండ్ ఎక్కువ పెడితే అంత భ భగవంతుడు మనల్ని మన మీద దయ ఉంచుతాడు అనుకుంటాడు. అది రాంగ్. భగవంతుడు ఏం సార్ చిన్న గరక ముక్క పెట్టినా తృప్తి చెందుతాడు. మనం మీరు అబ్జర్వ్ చేయరు, వినాయకులు చేసే కాడ వినాయకులు చేసిన తర్వాత మిగిలిన వినాయకులు రోడ్ల మీద వారెత్తాం. పూజ చేసి సరైన నిమజ్జనం కూడా ఏ సాత కాదు మనకు. నేను హిందువునే, వాస్తవం మాట్లాడుతున్నా. ఇప్పుడు ఇక్కడ వినాయకుని విగ్రహం ఉంది సార్, ఇది ఇది గత సంవత్సరం నుంచి ఇక్కడనే ఉంది. అంటే అది పనికిరాని విగ్రహం అయిపోయింది. దేవుణ్ణి మనం అవమానించినట్టే కదా, దాని లోపల కూడా పెట్టలే. ఆయన అక్కడ ఎందుకు పెట్టిందంటే అడ్వర్టైజ్మెంట్, ఇక్కడ వినాయక విగ్రహాలు అమ్ముతారు, మీరు వచ్చి కొనుక్కోరని అడ్వర్టైజ్మెంట్ కోసం పెట్టిండు. జనాభా షో పుట్టప్ ఎక్కువ అయిపోయింది భక్తి కంటే. నేను భగవంతుణ్ణి నీకంటే ఎక్కువ ధ్యానించుతున్నా అని షో చేస్తుడు. ఇప్పుడు లడ్డుకు మనం ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టుకుంటలేము. లడ్డు ఇరవై ముప్పై లక్షలు ఏం సార్ అంటే మన దగ్గర పైసలు ఉన్నాయి, ఇన్ని లక్షలు పెట్టి నేను కొన్నా అని భగవంతునికి చూపెట్టడానికి. ఇగో పురాణాలు చూడరు ఎట్లా నడుపుతారు బండి, నెంబర్ లేదు, ర్యాష్ డ్రైవింగ్. అయ్యవ కష్టపడి ఈ దాకా తీసుకొచ్చిర్రు, లారీకో బస్కో గుద్దుకొని మళ్ళీ అయ్యవ ఏమైనా కూడబెట్టిన పైసలు కూడా గంగలు కలుపుతారు. అసలు యువత ఉంది ఈ రోజులలో. మాకైతే టీచర్స్ కాలనీలో ఒక వన్ ఇయర్ నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది. ఇప్పటికి వాళ్ళకు టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పినాం. మనకంటే వయసులో పెద్దోళ్ళు వస్తుర్రు, మనకంటే వయసులో చిన్నోళ్ళు వస్తుర్రు. మా వాడకట్టుకు కర్రలు అమ్మేటోడు, ట్రాక్టర్ కేజీలు అమ్మేటోడు, ఇట్లాంటి వాళ్ళు వ్యవసాయం చేసే వ్యక్తే లేదు మా వాడకట్టు, వ్యక్తే లేడు, అందరు ఎంప్లాయీసే. కొద్దిగా నేనే కొంచెం బిజినెస్ చేసుకునేటోని ఉన్నా కార్లది. అందులో నైంటీ పర్సెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు సార్, ఒక ట్వంటీ పర్సెంట్ బిజినెస్ చేసేటోళ్ళు, టెన్ పర్సెంట్ బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే పాపం twenty four hours on duty. ఎప్పుడో రాత్రి పన్నెండు ఒకటింటికి రెండింటికి మూడింటికి వచ్చి పండుకుంటారు. ఈ ఆటో వస్తుంది ఫుల్ సౌండ్ పెట్టుకొని. మళ్ళీ ఈ వాడకట్టుకు ఆటో సౌండ్ పెడితే అవతల ఆడ ఆడకట్టుకు కూడా వినపడాలి, ఆ రేంజ్లో సౌండ్ ఉంటుంది. మా వాడకట్టుకు వ్యవసాయ ముట్లు అమ్మేటోళ్ళు వాళ్ళు ఉంటారు సార్ పాతి. ఆ రాకుర్రా అయ్యా మీకు దండం పెడతా, ఈ సంధిలో డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుందిరా అంటే వాళ్ళు వింటలేరు. ఇప్పుడు అయినా కూడా రాఖీలు అమ్ముతుండు, మంచి ఆలోచన, అప్డేట్ అయ్యిండు పర్లేదు మంచిదే. కానీ ఆయన పెట్టిన చిన్న మైకే ఫుల్ సౌండ్ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉన్నోడు కూడా కిందికి ఏందబ్బా అని చూడాలి, ఆ రేంజ్లో సౌండ్ పెట్టిండు. అక్కలారా అమ్మలారా చెల్లెలారా రండి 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 అని గట్టి కొరే వరకల్లా ఏమైందా అని పర్సన్ అయ్యి కూడా బయటకు వస్తాం. ఏంద్రంటే రాఖీ పది రూపాయలకు ఒక రాఖీ అని మంచి అన్న మంచి అప్డేట్ అయ్యిండు, మంచి బిజినెస్ నాలెడ్జ్ ఉంది. కానీ ఆ బిజినెస్ నాలెడ్జ్ అవతల వ్యక్తులకు డిస్టర్బెన్స్ అవుతుంది, అది వీళ్ళకి అర్థమవుతలేదు. ఎందుకో సార్ అది మా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళేటప్పుడు వేరే సబ్జెక్ట్ మీద వీడియో ఉండే, ఇది కనబడే వరకల్లా అది ఏంది ఇది దీని మీద వీడియో చేసిన. ఇప్పుడు జనరేషన్ అట్లా ఉంది కాబట్టి జనరేషన్ తగ్గట్టు బిజినెస్లు మారుతూ ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంటు జనాభా చాలా అప్డేట్ అయ్యారు. కానీ ఎవరన్నా ఈ మైకులు పెట్టుకొని దందా చేసేటోళ్ళు నా వీడియో చూస్తే మాత్రం సౌండ్లు తక్కువ పెట్టుకొని చేసుకోరు సార్. తిక్కలోడు ఉన్నాడు అనుకో, నిద్ర మబ్బులో లేచి వచ్చి తుక్కు తుక్కు దంతాడు, ఆ నిద్ర డిస్టర్బ్ అయిందని ప్రామిస్గా చెప్తాను. ఎందుకంటే కష్టపడి పోయి పోయి వచ్చిన మనుషులు ఉంటారు, టైర్డ్ అయి ఉంటారు. మీ యొక్క డిస్టర్బెన్స్ వల్ల మనిషి అదైందంటే చాలా ఇబ్బంది పడతాడు. అందుకోసమే వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.